మీరు అందరి తరఫున ఒకటే ప్రశ్నలు అడగదలుచుకున్నాను ఏదో వ్యూహం సార్ విత్ పర్మిషన్ అందరి తరఫున ఒక రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను ఒకటి ఈ మధ్య టైమ్స్ ఆఫ్ ఇండియా నవభారత్ సర్వే ఒకటి బయటకొచ్చింది వచ్చింది ఇంతకుముందు మీరు కర్ణాటక ఫలితాల గురించి చెప్తూ జేడిఎస్ ఓట్లు కాంగ్రెస్కి వెళ్ళాయి కాబట్టి అక్కడ ఫలితం తారుమారైందన్నారు ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీ ఓటు తగ్గింది వైసీపీకి పెరిగింది జనసేనకి పెరిగింది దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు అయి ఉండొచ్చు అదే టీడీపీ ఓటు తగ్గి జనసేన పెరిగిందేమో అంటే ఈ కర్ణాటక లాగానే ఇక్కడ కూడా ఉండొచ్చు అంతా ఇంకా చాలా టైం ఉంది నెక్స్ట్ ఈ సర్వేలన్నీ కూడా నాకు ఒకసారి రెండు వేల ఏడులోనో ఎనిమిదిలోనో ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లు అవుతున్నాయి అసెంబ్లీ నన్ను కూడా పంపారు నేను లక్నో వెళ్ళాను కాన్పూర్ వెళ్ళాను ఇండోర్ వెళ్ళాను రకరకాల సర్వేలు దీని దగ్గరికి వచ్చేటప్పటికి ఎలక్షన్ టికెట్ల దగ్గరికి వచ్చేటప్పటికి మాయావతి ఎనభై నాలుగు మంది బ్రాహ్మణులకు ఇచ్చింది టికెట్ అసెంబ్లీ టికెట్లు ఎనభై నాలుగు మంది బ్రాహ్మిన్స్కి అంటే బ్రాహ్మిన్స్ చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు ఆల్మోస్ట్ నైన్ టు టెన్ పర్సెంట్ ఉంటారు బ్రాహ్మణ వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కాంచీరామ్ గారి పార్టీ ఆ పార్టీ ఎనభై నాలుగు మంది బ్రాహ్మణుల టికెట్లు ఇచ్చింది అది ఏ ఎవడో రాసినా ఏ పేపర్లో రాసినా అది ఎవడో పట్టించుకోడండి అని ఆవిడ ఆన్ హెర్ ఓన్ పవర్లోకి వచ్చింది ఎలక్షన్ సొంతంగా అండి ఎప్పుడు ఉత్తరప్రదేశ్లో ఆవిడ నగ్గడం చాలా కాలం వరకు లేదు ఏ పార్టీ నగల ఆవిడ వేసింది ఒక చిన్న అది చాలామంది తప్పు ప్రొడిక్షన్ ఇచ్చారు ఏంటి సీట్లు ఇచ్చేస్తే బ్రాహ్మణుల ఓట్లు వచ్చేస్తాయా ఎన్ని బూతులు తిట్టారని మొన్నదాకాను ఎందుకేస్తారండి ఎందుకేస్తారండి అని వేసి అలా అందుకని ఎలక్షన్ గురించి ప్రిడిక్షన్లో లాస్ట్ మినిట్లో మారచ్చు టిక్కెట్ ఇవ్వడంలో ఎంత రకరకాల మార్పులు ఉంటాయి డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా చాలా టఫ్ ఫైట్ ఉంటుంది ఎందుకంటే వీళ్ళిద్దరికీ కూడా చెరుగో నలభై ఓట్లు ఉన్నాయి ఫార్టీ పర్సెంట్ చంద్రబాబుకు ఉంది ఫార్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికి ఉంది మొన్న లెక్క ప్రకారం రెండు వేల పంతొమ్మిది లెక్క ప్రకారం సో డెఫినెట్గా వీళ్ళ పార్టీలు వీళ్ళకి ఉండిపోతాయి ఆ పైన ఉన్న ట్వంటీలో పవన్ కళ్యాణ్కి ఎంత ఉంది వీళ్ళకి ఎంత వస్తుంది ఓ టూ ఓ త్రీ ఓ కమ్యూనిస్ట్ కాంగ్రెస్ పార్టీలు పోతుందా ఇంకా పెరుగుతుందా ఇవన్నీ ఆ ట్వంటీ మీదే ఈ గొడవ అంతా చేసి జరిగేది ఆ ట్వంటీ పర్సెంట్ ఓట్ల మీదే మిగతా పార్టీ డిసైడ్ అయిపోయి ఉన్నాయి మొన్న అంత వర్స్ట్ పొజిషన్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆల్మోస్ట్ థర్టీ నైన్ పాయింట్ టూ అంత వచ్చింది థర్టీ నైన్ పాయింట్ ఎయిట్ ఆయన ఓటు ఆయనకి సాలిడ్గా ఉంది చూద్దాం ఇంతేనా ఆయనకేమైనా ఉన్నాయా సరే ఇది ఆయన లేదండి ఇది చాలాసార్లు చెప్పాను నేను అసలు ఆయన ఆయన ఇప్పుడు ప్రజానికి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది ఎందుకు తీసుకున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ ప్రాజెక్ట్ వాళ్ళు చేయొచ్చు కదా అంటే ఆయన ఏం చెప్తాడంటే మిగతా సెంట్రల్ ప్రాజెక్టులు ఏవైనా పనులు అయ్యాయా నేను తీసుకున్నాను కాబట్టి ఎంత స్పీడ్గా పని అయింది అని ఆయన జస్టిఫికేషన్ ఇస్తారు దానికి అలాగే పాత రేట్లు పద్నాలుగు రేట్లు ఎందుకు ఒప్పుకున్నారు అంటే ఇప్పుడు పద్నాలుగు రేట్లు కాదు మామూలు రేట్లు ఇస్తున్నారు మరి నిజంగా నేను ఇలాంటివి చూడలేదని అదే చెప్పాను వ్యవస్థను వీక్ చేసేయకండి నేను నేను ఇలాంటి చూడాల కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అడిగిందా లేకపోతే కేంద్రం ఇచ్చిందా ఎవరికి తెలియదు ఎక్కడో ఒక కాగితం లేదు అసలు కేంద్రం ఇచ్చిందా లేదా ఎక్కడ ఒక కాగితం లేదు మనం మామూలుగా ఇంట్లో చిన్న పని ఉండి తాపి మేసి తిండి పిలిస్తేనే చిన్న కాగితం వాడు జేబులోకి బుక్ తీస్తాడు ఆ బుక్ తీసి ఎంత డబ్బు ఇచ్చారు ఏంటి అడ్వాన్స్ ఇచ్చారని ఆ బుక్ మందరూ ఉంచుకోమంటాడు వాడు బుక్ తెచ్చుకుంటాడు మన దగ్గరే ఉంచుకోమంటాడు బుక్ మరి ఇక్కడ ఎలా ఉందో అక్కడ ఆనవాయితీ నాకు తెలియదు కానీ మా రాజమండ్రిలో అంతే వాడికి ఎంత తప్పిస్తే అంత రాస్తాం వాటిని చూపిస్తాం మన దగ్గర ఉంచుకుంటాం ఆ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పోలవరం నా యాభై వేలు నలభై వేల కోట్ల ప్రాజెక్టుగా అలాంటి బుక్ కూడా లేదు వీళ్ళేమో వాళ్ళు ఇస్తే మేము తీసుకున్నామంటారు వాళ్ళు వాళ్ళేమో అడిగితే ఇచ్చేమంటారు ఆర్టీఐ ఎన్నిసార్లు పెట్టినా సరే ఈ ఇన్ఫర్మేషన్ మా దగ్గర లేదు అని వస్తుంది నీతి ఆయోగ్కి పెట్టినా అదే సీడబల్యూసీ పెట్టినా అదే పీపీఏకి పెట్టినా అదే వీ డోంట్ హ్యావ్ దిస్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడో వంద సార్లు అడిగాను చంద్రబాబు నాయుడు గారు మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఇన్ని అడిగాను ఫైల్స్ చూసి చెప్పండి ఎక్కడైనా ఒక కాగితం ఉందా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును అప్పగించినట్టుగా కాగితం ఉందా ఎక్కడ లేదు వీళ్ళు కూడా ఇప్పటివరకు ప్రకటించలే అదే నేను అన్నది ఎందుకు ఒక రూలు ఒక పద్ధతి ఉండాలి ప్రభుత్వాల మధ్య నోటి మాటగా ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎలా నువ్వు తీసుకో నువ్వు చేసుకో వాళ్ళు నేను ఏం చేస్తాను నాకు ఇష్టం లేదు అవసరం అయితే ఇచ్చేస్తాను అసెంబ్లీలో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు గుర్తుందా మేము మీరు ఇస్తే తీసుకున్నాం కాలుతో మళ్ళీ ఇచ్చేత్తాను తీసుకోండి పోలవరం ఏదో చిన్న చిన్నది బిల్డింగో లేకపోతే రోడ్డు పక్కన తువో కాదు అది విషయం అదే రేపు పద్నాలుగో తారీఖు వేశారు నవంబర్ పద్నాలుగుకి అందులో మా కేసులు ఇందులో చాలా మంది కేసులు వేసిన వాళ్ళు దాని మీద ఇంట్రెస్ట్ అయ్యి చూపించలే తర్వాత ఈ పార్టీ ఆ పార్టీలో సర్దుకున్నారు ఏదో నలుగురు ఐదుగురు ఉన్నాం ఆ నలుగురు ఐదుగురులో వెనకాల పడి తరుగుతున్నాం అని నేనే నేను చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి కలిసి చెప్పాను మీరు వెయ్యండి ఒక కౌంటర్ వేస్తే స్టార్ట్ అవుతుంది యూనియన్ గవర్నమెంట్ ఎనిమిదేళ్లలో కౌంటర్ వేయలేదు దానికి చంద్రబాబు నాయుడు గారు ఆ నా ఎదుర్కొండ నాతో చెప్పడం వేస్తానని చెప్పారు కానీ వేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవగానే ఫస్ట్ లెటర్ అదే రాశాను మీరు ఆ కేసులో కౌంటర్ అఫిడేవిట్ వేయడానికి ఎందుకంటే ఫస్ట్ అఫిడేవిట్ నరసింహన్ గారు వేస్తాడు స్టేట్ గవర్నమెంట్ తరఫున వీళ్ళు వేయటం కోసం నేను మళ్ళీ ఇంకో అఫిడేవిట్ వేసాను వేసి మళ్ళీ పార్టీలు చేశాను అందుకని వీళ్ళు ఈ వేళ రిప్లై చేయడానికి అవకాశం ఉంది వేయట్లేదు ఎవరన్నా ఈ రిప్లై వేయడం అనేది కేంద్ర ప్రభుత్వంతో మోడీ గారు ఫీల్ అవుతాడని ఏం ఫీల్ అవ్వక్కల ఎవరు ఫీల్ అవ్వరు చట్ట ప్రకారం కరెక్టా కాదా అనేది కోర్టు తెలుస్తుంది మీ వెర్షన్ మీరు చెప్పమంటున్నంతే నేను మీరు ఇది కరెక్ట్ అనో కరెక్ట్ కాదనో చెప్పంటా అరుణ్ కుమార్ వాదన కరెక్ట్ అని నేను చెప్పంటా మీ వాదన ఏంటో చెప్పండి మీ వాదనను బట్టి కోర్టు తెలుస్తుంది అది నేను కోరుతున్నది ఆ గవర్నమెంట్ చేయలే ఈ గవర్నమెంట్ చేయలే ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి రేపు పద్నాలుగో తారీఖు వస్తుంది నా ఉద్దేశం పద్నాలుగో తారీఖున విడదీసేస్తారు అనుకుంటున్నా ఎందుకంటే అమరావతి అన్నది అప్పీల్ ఇక్కడ జరిగినటువంటి ఒక జడ్జిమెంట్ మీద అప్పీల్ మిగతావన్నీ కూడా ఏపీ రిఆర్గనైజేషన్ సంబంధించిన కేసులు కాబట్టి ఆ జడ్జి లలిత్ గారు ఏమన్నా అంటే అన్ని కలిపేయండి అన్నాడు అన్ని ఏపీ రిఆర్గనైజేషన్ సంబంధించినవే కదా అన్ని కలిపే విందాం అన్నాడు కానీ యాక్చువల్ గా ఇవి ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ ని ఛాలెంజ్ చేస్తుంది వీరు ఇది సిఆర్డిఏ అన్నది ఎక్కడ వీళ్ళు కింద కోర్టులో సిఆర్డిఏ ప్రకారం అమరావతి క్యాపిటల్ అని జడ్జిమెంట్ వచ్చింది ఆ జడ్జిమెంట్ని ఛాలెంజ్ చేశారు ఆ ఛాలెంజ్ చేసిన జడ్జిమెంట్ అమరావతి క్యాపిటల్ కాదా అన్నది సుప్రీం సుప్రీంకోర్టు ఆ కేసుతో ఇవి కలిపారు నేను అనుకోవడం రేపు పద్నాలుగు మళ్ళీ ఆ కేసులు వేరు ఈ కేసులు వేరు చేస్తారనుకుంటున్నా లేకపోతే పద్నాలుగో తారీఖున డేట్ ఇస్తారు మళ్ళీ వెళ్తాను నేను ఇప్పుడా అప్పుడా అప్పుడు మనం పెట్టినప్పుడు పదమూడు వందల కోట్ల రూపాయలు ఇలా నష్టాల్లో ఉన్నాయని అన్నందుకే రంగాచారి కమిషన్ చెప్పింది ఈయన వ్యాపారాలు పదమూడు వందల కోట్ల రూపాయలు నష్టాల్లో ఉన్నాయి ఈయన ఏదో ఒక ఆస్తి అమ్మితే తప్ప డిపాజిటర్స్ కి తీర్చలేడు అని ఆయన ఏదైతే ఇచ్చాడో రంగాచారి కమిషన్ అదే నిజమైంది పన్నెండు ఛానల్స్ అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి వీళ్ళకి తీర్చాడు ఈయన తీర్చానని అంటున్నాడు అవి కూడా ఎవరికి లెక్కలు ఆ కాగితాలు చూపించట్లే ఇప్పుడు కోర్టు వారి దగ్గర మీరు తీసుకుని చూపించేలాగా కాగితాలు తీయాలి అసలు డిపాజిటర్స్ ఎవరో కూడా తెలియదు అప్పుడు నాకు తెలిసి డిపాజిటర్స్ ఎలా ఉన్నాయంటే దివాకర్ రాజమండ్రి యాభై లక్షలు అప్పారావు హైదరాబాద్ ముప్పై లక్షలు ఆయన దగ్గర ఉన్న కాగితాలు అడ్రస్లు కూడా లేవు ఇంటి పేర్లు కూడా లేవు ఇన్ని కట్టలు అందులో ఎల్కే అద్వానీ గారి పేరు చూశాను నేను మరి ఈయన ఇంకో తెలియదు పి ఉపేంద్ర అని పేరు చూశాను పి లేదనుకుంటా ఉపేంద్ర అంటే చిన్న చిన్న అమౌంట్ ఐదు లక్షలు పది లక్షలు అసలు అవి చూపించడానికి ఏంటో నాకు అర్థం అది అవన్నీ చూపించి ఇదివరైనా అందరికీ తీర్చేసామంటే నష్టం ఏంటి ఆయన కోర్టులో తీర్చేశారని చెప్తాడు కోర్టు ఏమో గవర్నమెంట్ అడుగుతుంది తీర్చేశారా అని మాకేం తెలుసు అండి మేము లేదు కోర్టు స్టే ఇచ్చిందంటే నేను చెప్పాలి రేపు చెప్తారు రేపు డిసెంబర్ రెండో తారీఖు వాయిదా అన్నాడు ఎందుకంటే ఆ వేటికి ఆయనకి తెలియదు ఇలాంటి స్టేలు ఉంటాయని కూడా తెలియదు ఇప్పుడు ఏదైనా ఇంత ఎన్ని స్టేలు తెచ్చారో అది బుక్కే బుక్కే రాస్తాను నేను అసలు ఇది లాస్ట్ స్టూడెంట్స్ కి ఈ బుక్ ఒక పెద్ద ఇదవుతుంది అనమాట దాన్ని ఏమంటారు దర్శిని కోర్టు డబ్బులుంటే కోర్టులో ఏ రకంగా నడపచ్చు ఏ చట్ట విరుద్ధం కాదు జడ్జీలు మనలో అవి కాదు జడ్జీలకు రామోజీరావు గారికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది అదేం కాదు మొన్న జరిగింది తెలంగాణ గవర్నమెంట్ తరఫున వాళ్ళు చెప్పాలి ఇదేంటంటే తీసుకొచ్చి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం హెచ్ఎఫ్ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు హెచ్ఈఫ్ ను ప్రోబిట్ చేస్తుంటే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం హెచ్ఎఫ్ ఈ హెచ్ఎఫ్ చేసుకోవచ్చే అని ఆయన అన్నం ఏంటని తెలంగాణ తరఫున అక్కడ ఎవరు ఉన్నారో అనాలి ఎవరు అనలేదు జడ్జి గారు వన్ సైడ్ ఉన్నారు తీర్పిచ్చేసారు ఈసారన్నా జాగ్రత్తగా గవర్నమెంట్ వారు నిజాలు బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేయండి ఎవరో కూడా చట్టానికి అతీతులు కాదు అనేటువంటి ఒక మెసేజ్ వచ్చేలాగా చేయవలసిందిగా కోరుతున్నాను ఏమండి అదే చెప్పాను ఇప్పుడు అందులోనే అసలు రామోజీరావుకి మాకు సంబంధం అంటే నువ్వు రామోజీరావు అనేవాడు ఎవడో వాళ్ళు వన్ మిస్టర్ రామోజీరావు అంటే తెలుగులో అర్థం ఏంటంటే ఎవడో రామోజీరావు అనేవాడు ఏదో వ్యాపారం చేశాడని నువ్వు వచ్చి మా మార్గదర్శి చిట్స్ ని విమర్శిస్తావా మాది ఒక లా ఇది ఉండే చట్టపరంగా ఏర్పడినటువంటి ఒక వ్యవస్థ ఇది ఎవడో చేస్తే ఏంటి అని ఎప్పుడేమిటేశారు ఈయనేమో రామంజరావు ఏమో కోర్టులో ఇది నాదే నేను ఎంత డబ్బు ఉంది అని ఈయన అంటాడ ఆ కేసు కోర్టులో ఉంది ఆ అది కోర్టులో ఉంది ఇప్పుడు కేసులు ఏవి వాళ్ళు రితుడే తీస్తారు వాళ్ళు ఏదో సమయం చూసి ఎప్పుడో ఒకప్పుడు తక్కువ డిగ్రీ తీసుకుంటారు అక్కడ ఏ ఏపీకే ప్రసాద్ రెండు రెండు వేలు కట్టాడు ఆ కేసు మొన్న తేలింది నేను ఎంపీ అయ్యాక యాంటిక్స్ కేసు ఇంత పెద్ద కేసు అది కూడా చాలా దారుణంగా కొట్టించేస్తున్నారు అది కూడా ఒకసారి నాకు ఆ దాంట్లో చట్టాన్ని ఎలా వాడుకోవచ్చు అన్నది మార్గదర్శి అన్నది ఒక పెద్ద కేసులా ఎలా వాడుకోవచ్చు ఎలా చెప్పచ్చు అలా ట్విస్ట్ చేయొచ్చు చట్టాన్ని అని అది డెఫినెట్ గా ఈ కేసు ఏదో బయటపడితే అవి చేయిచ్చు ఈ కేసు విషయం తేలనే తేలకుండా నేను చచ్చిపోతానేమో అని కూడా అనుమానం ఉంది నాకు రామోజీరావు గారికి ఇంకా లెక్క ప్రకారం పదహారు ఏళ్ళు ఉంటాడు ఆయన హండ్రెడ్ ఇయర్స్ మనిషికి లెక్క కాబట్టి ఆయన ఉండగా కాదు నేనుండగా కూడా పోయింది ఎలా లాగుతూనే ఉంటుంది ఎందుకంటే ఆ సులువు పట్టేశాడు ఆయన ఆయన పట్టాడు ఆయన దగ్గర ఉన్న అడ్వకేట్స్ పట్టారో తెలియదు కానీ ఆ సులువు పట్టేశాడు ఎలాగ దీన్ని సిస్ట్ పట్టచ్చు ఎలా చేయించు నువ్వు రాకముందు డ్రైవింగ్ లైసెన్స్ కట్ చెప్పాను సేమ్ అలాగే అందరికీ తెలుసు కానీ ఆయనకి ఎలా దాంట్లో చెస్కైపోవాలని ఆ విజయాన్ని తెలుసుకున్నాడు పోలవరం ప్రాజెక్ట్ అనేది దాని మీద మళ్ళీ ఎక్స్క్లూజివ్ ఒకసారి పెడతాను పోలవరం ప్రాజెక్టు ఇలాగా ఇదంతా మంత్రికి నేను అభినందించాను కూడా ఈ విషయం నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను మంత్రి నాళ్ళకి అధికారికంగా చెప్పాడు ఇది అంత బుర్రీగా తెలియ వ్యవహారం కాదని ఆయన చెప్పాడు ఇప్పుడు కింద కట్టింది ఉందో లేదో చూడటానికి ఎవరు వస్తారట కింద వాళ్ళు ఏదైతే కట్టారు మనం ఇక్కడ చూపించాం ఫోటోలన్నీ ఏ తేలిపోయి కొట్టుకుపోతున్నట్టుగా ఉన్నాయా అని రెండు వేల పదిహేడులోనో పద్దెనిమిదిలోనో చూపించాం ఆ చూపించింది ఇప్పుడు కింద అసలు ఉందా లేదా చూడటానికి ఒక కమిటీ వేశారు నా ఉద్దేశంలో పోలవరం అనేది అలా మనకి ఒక అలా కనబడుతూ అనమాట అది ఎండమావ నిజంగా నీళ్లున్నాయన్నది ఈ బై ఎలక్షన్ లో ఇవన్నీ జరుగుతున్నాయి ఏంటంటే కొంచెం నిన్న టీవీలు చూసిన తర్వాత నాకు వచ్చింది ఏంటంటే డబ్బు తీసుకున్న వాళ్ళు నిర్మోహమాటంగా ఎంత తీసుకున్నారో ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారో క్లియర్ గా చెప్పేస్తున్నారు ఇది ఒక మంచి డెవలప్మెంట్ అనుకోవాలి రాజకీయ ఇప్పుడు నేను పెట్టింది దీని మీద ఇది డైవర్ట్ అయిపోతుంది రాష్ట్ర రాజకీయ పరిస్థితి మీద ఆల్రెడీ ఆల్రెడీ విభజన వ్యధ అని ఒక బుక్ రాస్తున్నాను నేను ఎంఎస్కో విజయ్ కుమార్ నేను మొన్న కలిసినప్పుడు ఆయన ఇది మేము ప్రింట్ చేస్తాం మీరు రాయండి ఎందుకంటే విభజన కథ వాళ్లే ప్రింట్ చేశారు ఈ సెకండ్ ఫేజ్ ఇద్దరం ఏవో మాట్లాడుకుంటుంటే ఇవన్నీ రాయిచ్చు కదా మళ్ళీ విభజన వ్యధ అని రాయండి అది ఎవరు చదువుతారని అన్న కాదు కాదు రికార్డ్ అవ్వాలి హిస్టరీ రికార్డ్ అయి ఉండాలి విభజన వివధానం రాయండి అని చెప్పారు అది రాస్తున్నాను అందులో మనం ఈ రేపు ఫిబ్రవరి నాటికి తొమ్మిదేళ్లు పూర్తవుతుంది రాష్ట్ర విభజన జరిగి ఈ తొమ్మిదేళ్లలో ఎన్ని రకాలుగా అన్ని రంగాలలో ఎలా నష్టపోయామన్నది విత్ స్టాటిస్టిక్స్ ఇద్దామనేటువంటి ఉద్దేశం ఉంది అందుకని ఆ బుక్ ఎలాగో వస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కామెంట్స్ ఏమన్నా కరెంట్ దాని మీద ఏమైనా ఉంటే చెప్తే ఫస్ట్ అసలు అక్కడ రాజధాని పెడుతుంటే వ్యతిరేకించిన వాడిని నేనే భ్రమరావతి అని బుక్ చేసింది కూడా నేనే గుర్తుందిగా మీకు రాజమండ్రి వాళ్ళు మీకు అందరికీ తెలుసు కదా అని అక్కడ కరెక్ట్ కాదే అని చెప్పాం అప్పుడు వాళ్ళు రా ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రతిపాదనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నాడు అదే కదా ఇప్పుడు డిస్కషన్ పాయింట్ అదే వాళ్ళు ఇస్తారా ల్యాండ్ జగన్మోహన్ రెడ్డి ఆ వేళ అపోజ్ చేసి ఉంటే తప్పు నేను ఒప్పుకోవట్లేదు వాళ్ళు ఎవరో ల్యాండ్ ఎవరో ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు తిరిగి ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి బాధ ఉంటుంది ఇక్కడ క్యాపిటల్ వస్తుంది అనుకుంటే ఇది ఇలా చేశారు మన అయితే మూడు రాజధానులనేది కొత్త ప్రపోజలు సుప్రీం సుప్రీంకోర్టు తెలుస్తుంది అంతేకా దీని మీద మనం కామెంట్ చేస్తే సబ్జడ్యూస్ అవుతుంది ఏమో అది నాకు క్లారిటీ రాలేదు తిప్పడం గ్రామంలో జరిగింది రెండు రకాలుగా చెప్తున్నారు వాళ్ళేమో ఏదో ఏదో ఇప్పటి ఉన్న ప్రపోజల్ ఉందనే ఒకటి ఇప్పటి ఒకటి అది రావట్లేదు తర్వాత జనరల్గా నేను అనేక సారి చెప్పాను మళ్ళీ చెప్తున్నాను పవన్ కళ్యాణ్ని నేనేం విమర్శించను ఎందుకంటే అతను ఇప్పుడు ఇప్పటివరకు అధికారంలోకి రాలేదు పార్టీ పెట్టుకుని తిరుగుతున్నాడు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ నేనంటే చాలా గౌరవిస్తాడు ఆయన మన కూడా ఏదో మాటల్లో చెప్పాడు నీకు సిగ్గు లేదా అన్నట్టు నన్ను అయినా నేను ఆశీర్వాదంగా తీసుకుంటాను అదేనండి సిగ్గు లేదా అని ఎప్పుడూ అనలే ఆయన కూడా వీడియో చూడకుండా హెడ్డింగ్ చూసి పొరపాటు అలా అనుకుంటుంటాడు ఈ మధ్య వీడియోలకి ఇష్టం వచ్చిన హెడ్డింగ్లు పెట్టేస్తారు ఎందుకంటే వ్యూయర్షిప్ కోసం నేను ఎప్పుడు ఆయన అన్నా ఆయన కాదు ఎవరిని అన్నా ఆ మాట నేను ఆన్నాం ఇప్పుడం గ్రామం అంటే పవన్ అయ్యంగా ఇంకేంటి నేను గాలి వెళ్ళడానికి కారణం పవన్ నేను పక్కనేమో స్టేట్ గవర్నమెంట్ ని మీరు ఏదో చేయండి చట్టాన్ని ఉపయోగించండి అని చెప్తూ పక్కనే మీరు అడిగిన ప్రజలు చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అంటే ఎవడన్నా మాట అంటాడా ఇప్పుడు ఒక మాట అమలు చేస్తే రాలండి ఉన్నాయి చట్టాన్ని అమలు చేయాలి కోర్టులో గవర్నమెంట్ వేస్తే ఒక లెక్క అరుణ్ కుమార్ వేస్తే ఒక లెక్క అరుణ్ కుమార్ అనేవాడు దారిని పోయి దానే కోర్టు వారికే అది తలది ఈటెక్కువ ఉంటుంది వాళ్ళ పని చూస్తే అసలు ఆ జడ్జీలు అన్నవాళ్ళు ఏదో వాళ్ళకి పనిష్మెంట్ అంతే పైపు వచ్చి ఈ మధ్య తెగొచ్చేస్తున్నాయి వీళ్ళకి సెలవులు ఎందుకు వీళ్ళు టూర్లు మధ్యలో వేసవి ఎందుకు ఆ ఒక్క కేసు మనం చదవడానికే మనకి పొద్దున్న లేచి ఇన్ని కేసులు చదువుకుని రావాలి చదువుతున్నారా లేదా వేరే విషయం కానీ వాళ్ళ వృత్తి ఏంటి మొన్న ఎవడో జడ్జి గారు రిటైర్ అయిపోద్ది చెప్పాడు ఇటే వాదించేవాడికి సత్యం తెలుసు అటే వాదించేవాడికి సత్యం తెలుసు మధ్యలో వేవే సన్నాసులో వాడు నిజం చెప్పడు వీడు నిజం చెప్పడు నేను నిజం చెప్పాలంటే ఇంతకన్నా ఏమి ఉంటుంది నాకు ఫ్యాక్ట్ అది అందుకని న్యాయ వ్యవస్థ చాలా అనపాతాలంలో ఉంది కానీ దానికి జడ్జీలు కారణం కాదు పెంచాలి జడ్జీలు పెంచాలి కేసులు పెంచాలి కేసులు వచ్చిన వాటికి ఇమ్మీడియట్ వాటికి డిస్పోజల్ ఉండాలి ఉంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం వస్తుంది రౌడీలు పంచాయతీలు పెరిగిపోవటం కారణం న్యాయ వ్యవస్థే కోర్టుకి వెళ్తే ఇంతే సంగతులు ఇదో ఈ కేసు అదే రామాజీ గారి గారి మీద రాస్తే అదో పెద్ద బుక్ అవుతుంది ఆయన ఎన్ని రకాల చట్టాలు చేశారు ఎన్ని రకాల స్టేలు తెచ్చుకున్నారు ప్రతిదానికి ఆయన మీద కేసు పెడితే ఏదో చట్టం ప్రకారం సిఆర్పిసి సోడ్ సో ప్రకారం మూడు నేరాల మించి చేయకూడదు ఈయన వీళ్ళు చేసింది మూడు లక్షల మందితో డబ్బు వసూలు చేశాను పెట్టారు కాబట్టి ఇది చల్లదు లక్ష కేసులు పెట్టాలి మూడు ఇవన్నీ ఆయన తెచ్చుకుని స్టైల్ తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ కింద రాజశేఖర రెడ్డి గారు నియమించాడు సత్యనారాయణ ప్రసాద్ అనే ఆయన ఆ సత్యనారాయణ ప్రసాద్ అనే ఆయన్ని నియమిస్తే ఈయన వెళ్ళి దాని మీద వస్తే తెచ్చారు ఏమని సీనియర్ అడ్వకేట్ని అలా నియమిస్తారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే కాగితాలు అవి రాసి వేయాలి కదా సీనియర్ అడ్వకేట్స్ అలా రాయడానికి లేదు అని దాని మీద వస్తే తెచ్చారు ప్రత్యానికి స్టే అనమాట వీడు ఈ చొక్కా బ్రౌన్ షర్ట్ ఎందుకు చేసుకొచ్చాడు తెల్ల చొక్కా వేసుకోవాలని రూల్ ఉంది కదా అంటే ముందు కోర్టు వారు ఏం చేస్తారు అవతల వాళ్ళు అడుగుతారు ఎలా అంటున్నాడు ఏంటని అవతల ఏం మాట్లాడబోతే స్టే ఇస్తారు ఇప్పుడు వచ్చిన స్టేలన్నీ అలాంటివే లేకపోతే మొన్న తెలంగాణ కోర్టులో కొట్టేస్తారా క్రిమినల్ కేసుని కేవలం ఏంటి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం హెచ్ఈఎఫ్ డెఫినేషన్ వచ్చి చెప్పాడు సేమ్ ఇందాక నేను చెప్పినట్టే టీవీ నరసింహరావు గారు లైసెన్సింగ్ విధానం రద్దు చేస్తాడు కాబట్టి నాకు ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ అడగడానికి మీకు అక్కలేదు అని ఇది ఎక్కడ లెక్క అంటే జడ్జి గారికి తెలిసినా యువతల ప్లేడర్ కూడా చెప్పింది వినే ఆర్డర్ ఇవ్వాలి జడ్జి స్వయంగా ఇద్దరు విని నేను ఇది నమ్ముతున్నాను అని రాయిచ్చు కానీ నేను నువ్వు చెప్పింది నమ్మట్లేదు అని రాసేయలేరు అందులో గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఏమో కేసీఆర్ గారు వేస్తా అన్నారు చూడాలి మునుగోడు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు ఏమన్నా రిప్లై చేస్తారేమో రెక్కీ నిర్వహణ కానీ ఎప్పుడో వ్యవహారం కానీ ఇవన్నీ కూడా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ బోత్ సైడ్స్ ఉన్నాయి నేను పవన్ కళ్యాణ్తో మాట్లాడినా లేదు నేను ఇప్పడం గ్రామం వెళ్ళినా నేను మాట్లాడాలి కానీ నేను ఇక్కడ కూర్చుని పవన్ కళ్యాణ్ మీద రెక్కి వ్యవహరించుకుని తప్పు చేయడం తప్పు అంటే అర్థం ఏంటి రెక్కి జరిగినట్టు నేను ఒప్పేసుకున్నాను అనమాట నేను అలా ఒప్పుకోవడం కరెక్ట్ కాదు నేను ఇప్పటివరకు అలా ఎప్పుడు ఒప్పుకోలే నేను అన్నా చేస్తాను లేదు విమర్శలు చేస్తారు కానీ జడ్జిమెంట్ అంటే ఇంకో ఫోటో ఏదో పేపర్ లో చూసారు అన్ని విగ్రహాలు చోట పెట్టి ఫోటో తీశారు తండ్రి విగ్రహం డెఫినెట్ గా కాపలా ఇంత చేశారు అంటే వాళ్ళు వచ్చి పడగొడతారేమో ఊహించారేమో ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే అక్కడ లోకల్ ఆఫీసర్స్ లోకల్ ఆఫీసర్స్ తీసుకునే నిర్ణయాలు ఇవి ఇవి ఆ లెవెల్లో ఉండవు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడో అప్పుడే నాకు ముఖ్యమంత్రి దృష్టికి వెళ్తుంది ఆయన వెళ్తున్నట్ట ఏం చేద్దామండని మామూలుగా రోడ్డు వైక్ లో ఇవి అక్కడ ఆడ పవన్ కళ్యాణ్కి ఇచ్చారా సైట్ కొట్టేయండి మొత్తం ఉందిగా రూలు రూల్ ప్రకారం కొట్టేయండి అని ఇవన్నీ నిర్ణయాలు జరుగుతుంటాయి అయితే గవర్నమెంట్ ఈ మధ్య చేస్తున్నటువంటి డెఫినెట్ గా అన్నిట్లోనూ కోర్టు వెంటనే స్టే చేస్తోంది అంటే చట్టం ముందు వీళ్ళు దాన్ని కరెక్ట్ గా నిరూపించుకోలేకపోతున్నారు అందుకే చెప్పాను ఈ మార్గదర్శి ఇంకా డేంజరు జాతరగా ముందే ఏం చేయాలో చేసుకుని వెళ్ళండి రా బాబు అది వృత్తి తెచ్చేస్తాడు చూస్తే వీళ్ళు తెస్తున్నారు అన్ని కోర్టులో పోతుందంటే అర్థం ఏంటి వేళ నేను పెట్టిందే రామోజీరావు గారు ఇష్యూ చెప్పడానికి ప్రభుత్వాన్ని ఒక ఛాలెంజ్ కింద అడుగుతున్నాను ఇది ఒక పెద్ద ఛాలెంజ్ చేయగలరా మీరని రామోజీరావు గారి పుస్తకాలు చూసేంత మార్గదర్శి చిట్స్ పుస్తకాలు చూసేంత ధైర్యం మీరు చేయగలరా అని చెప్పి అడుగుతున్నాను అడుగుతుంది గవర్నమెంట్ అంటే ఏది వదలలేదు బుక్కే రాస్తున్నారంటే విభజన వ్యధ అని బుక్ వస్తుంది బుక్ రాసేది రికార్డు కోసం నాకు మీకు రాజమండ్రి ప్రెస్ కి ఉన్న అనుబంధం అలా నడుస్తూనే ఉంటుంది కాఫర్ కాపర్ డ్యామ్ కూడా కాదు జెట్ క్రౌటింగ్ జట్ క్రౌటింగ్ సంబంధించి పెట్టాను ఇవన్నీ కూడా అందులో భాగమే పోలవరం అది మంత్రి చెప్పిన దాంతో నేను ఎక్కి భోగిస్తున్నా మంత్రిని అభినందించాను ఎందుకంటే ధైర్యంగా చెప్పగలిగాడు ఇది ఎప్పుడు అవుతుందో చెప్పలేనండి అని అందరూ డేట్లు చెప్పడం ఇదో రేపే అయిపోతుంది ఎలాంటి అయిపోతుంది అని చెప్పి అయినా అలా చెప్పలేదు అంత మటుకు కొంచెం సీనియారిటీ చూపించాడు అంబటి రాంబాబు గారు డైరెక్ట్గా ఇది ఎప్పుడవుతుందో నేను చెప్పలేను అని చెప్పాడు ఎందుకంటే ఇది వీళ్ళ చేతిలో లేదు అసలు వీళ్ళది కాదు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పాలి సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉన్న చంద్రబాబు గారు తీసుకున్నారు మళ్ళీ మీనా తీసుకున్నారు చూద్దాం ఏం చెప్తున్నా ఓకే నిలవనా నిలబడతా ఇష్టం ఏం చెప్తే అది చెవులు పట్టుకోనా আরে <laughs>